పోలవరం ప్రాజెక్టు గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి, అప్పర్ కాపర్ డ్యాముల గురించి వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. నేను ఒకటే సూటిగా అడుగుతూ ఉన్నా, మీరు ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రిగా మొదటిసారి నీటిపారుదల శాఖ మంత్రి ఉన్నటువంటి nellore జిల్లాలోనే మీరు ఇన్ఛార్జ్ మినిస్టర్గా రెండవసారి మంత్రిగా ఉన్నటువంటి nellore జిల్లాలోనే కనీసం సోమశిల ప్రాజెక్టుకి సంబంధించి ఏదైతే ఆ రోప్స్ను కూడా మెయింటెనెన్స్ చేయలేనటువంటి వాళ్ళు, లాకులకి కూడా గ్రీజు పెట్టలేనటువంటి మీకు పోలవరం గురించి, డయాఫ్రమ్ వాల్ గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అని చెప్పి ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే 3 సంవత్సరాల నుంచి కనీసం లస్కర్లకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి మీరు మరి పోలవరం డయాఫ్రమ్ వాల్ గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైతే నేను ఇప్పుడే చూసాం, ఏదైతే ఈ యొక్క ప్రాజెక్ట్కి సంబంధించి ASR high level lift canal అది 2014 2019 దగ్గర దగ్గర 60% ఆ రోజు పనిచేస్తే ఈ 19-24 మీ హయాంలో ఇరిగేషన్ మంత్రులు రిప్రజెంట్ చేసినటువంటి జిల్లాలో మీరు చేసింది 0. మరి ఇటువంటి వ్యక్తులు అటువంటి పెద్ద పెద్ద ప్రాజెక్టుల గురించి మాట్లాడేటువంటి అర్హత మీకు ఉందా? అదొక్కడే కాదు, ఇక్కడ ప్రతిదీ కూడా అట్లానే ఏదైతే మరి తెలుగు గంగ నుంచి ఆల్తూరుపాడు వెళ్ళేటువంటి లిఫ్ట్ స్కీమ్ అది కూడా 2018లో మేము స్టార్ట్ చేసి 19 అంటే విత్ ఇన్ 1.5 ఇయర్లో ఆ రోజు 40% మేము పూర్తి చేస్తే మరి 19-24 5 సంవత్సరాలు ఇద్దరు ఇరిగేషన్ శాఖ మంత్రులు నిర్వహించినటువంటి జిల్లాలో మీరు చేసింది 0. మరి ఇటువంటి వ్యక్తులు మీరు పోలవరం గురించి మాట్లాడడానికి మీకు అర్హత ఎక్కడుంది? వేళ ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. పదే పదే మీరు రివర్స్ టెండరింగ్ గురించి మాట్లాడుతూ ఉంటారు, రివర్స్ టెండరింగ్ గురించి ఆదా చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. నేను కూడా మొన్న చూశాను పోలవరానికి సంబంధించి ఏదైతే మీ రివర్స్ టెండరింగ్, ఎందుకంటే ఆ రోజు అసెంబ్లీలో చెప్పారు పోలవరం రివర్స్ టెండరింగ్ ద్వారా మేము 600 కోట్ల రూపాయలు ఆదా చేశామన్నారు. తీరా మొన్న నేను రివ్యూ చేస్తే మరి ఏదైతే పోలవరానికి సంబంధించి మరి వాస్తవమే ఆ రోజు ట్రాన్స్ట్రై మొదట టెండర్ తీసుకున్నటువంటి వాళ్ళు మరి -14% వేశారు. తర్వాత సెకండ్ టైం వాళ్ళు రివర్స్ టెండరింగ్లో -12% వేసి 600 కోట్ల రూపాయలు ఆదా చేశామని చెప్పారు. కానీ అట్లా చెప్పినటువంటి మరుసటి నెలల్లోనే ఆ రివర్స్ టెండరింగ్లో ఉన్నటువంటి వర్కులన్నీ కూడా డిజైన్లు మారినాయి అని చెప్పి ఆ వర్కులు మళ్ళీ సెపరేట్ చేసేసి దానికి మళ్ళీ కొన్ని కొత్త వర్కులు కలిపి వాటికి మళ్ళీ కొత్త ఎస్ఎస్ఆర్ రేట్లు పెట్టి దాన్ని మళ్ళీ టెండర్స్ పిలిచి మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పారు. అంటే ఈ కొత్త ఎస్ఎస్ఆర్ రేట్లు కలవడంతో వాళ్ళకి మళ్ళీ దాంట్లో ఏదైతే మీరు ఆదా వచ్చిందన్నారో దానికి డబుల్ మళ్ళీ భారం అయినటువంటి పరిస్థితి, దుస్థితి. నిజంగా మీకు రివర్స్ టెండరింగ్లో లాభం చేకూర్చాలని అంటే మరి ఒకవేళ డిజైన్స్ మారినాయి అని పోలవరంలో మళ్ళీ మీరు టెండర్స్ పిలవాల్సిన అవసరం ఏముంది? ఏదైతే ఆ -26కి ఆ వర్క్స్ని కూడా ఆ యొక్క ఏజెన్సీతోటే చేయించాలిగా మీరు. కానీ అట్లా కాదు. ఏంటంటే ప్రజలకి చెప్పేది ఒకటి, మీరు క్షేత్రస్థాయిలో చేసేది ఒకటి. దానికి ఉదాహరణ కూడా ఇక్కడ కూడా ఉంది. ఏదైతే మరి ఇక్కడ కూడా ఆల్తూరుపాడు ఏదైతే బ్యాలెన్స్ రిజర్వాయర్ ఏదైతే ఉందో అది 2019లో మన ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు టెండర్స్ పిలిచాం. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చాక మళ్ళీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి మళ్ళీ -28% చేసాం, ఇంత ఆదా చేసామని ఆ రోజు గొప్పలు చెప్పారు అసెంబ్లీలో. కానీ నిజంగా ఈ 5 సంవత్సరాల్లో మళ్ళీ ఒక్క పని చేయకుండా దాన్ని మొత్తం ప్రీ క్లోజర్ చేసేసి క్లోజ్ చేశారు మొత్తం వర్క్ని పని చేయకుండా.
Plywood centre, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood centre, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.